పరమేశ్వరుని వరప్రసాదంతో గాంధారికి 100 మంది పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. ధృతరాష్ట్రునికి ఒక వైశ్యస్త్రీ వలన యుయుత్సు అనే కుమారుడు కూడా కలిగాడు. ధృతరాష్ట్రుని కుమార్తె అయిన దుస్సలను సింధుదేశపు రాజు జయద్రథునికిచ్చి వివాహం చేశారు. దుర్యోధనుడు పుట్టిన వార్త భీష్మునకు, మహాత్ముడైన విదురునకు తెలుపబడింది. దుర్యోధనుడు పుట్టగానే గాడిదలా ఓండ్రపెట్టసాగాడు. అది విని గ్రద్దలు, రాబందులు, నక్కలు, కాకులు కూడా అరవసాగాయి. సుడిగాలులు వీచాయి.
పలుచోట్ల.
అగ్ని ప్రమాదములు సంభవించాయి. ఈ దుశ్శకునాలన్నీ కౌరవ వంశాన్నే తుదముట్టింపడాన్ని సూచిస్తున్నాయని విదురుడు గ్రహించాడు. భవిష్యత్తులో కలిగే అనర్థాన్ని తప్పించడానికి ఆ బిడ్డను వెంటనే తుదముట్టించమని విదురుడు సలహా ఇచ్చాడు. కుటుంబ శ్రేయస్సు కోసం ఒకనిని, గ్రామ శ్రేయస్సుకై ఒక కుటుంబాన్ని, దేశ శ్రేయస్సుకై ఒక గ్రామాన్ని, ఆత్మార్థమై సర్వాన్ని త్యజించాలని పెద్దలు చెబుతారు. త్యజేదేకం కులస్యార్థే గ్రామస్యార్థే కులం త్యజేత్ గ్రామం జనపదస్యార్థే ఆత్మార్థే పృథివీని త్యజేత్. కురువంశ నాశనానికై కారణభూతుడు కానున్న ఆ శిశువును వదిలివేయమని విదురుడు సలహా ఇచ్చాడు. కాని తన జ్యేష్ఠ కుమారుడైన దుర్యోధనుని వదలటానికి ధృతరాష్ట్రుడు ఇష్టపడలేదు. దుర్యోధనునిపై ఉన్న మమకారంతో అతడు విదురుని హితోపదేశాన్ని పెడచెవిన పెట్టాడు. ఒకరోజు పాండురాజు అడవిలో విహరిస్తూ ఒక జింకల జంట వినోదంగా క్రీడించడం చూచి 5 బాణములతో మగ జింకను కొట్టాడు. దురదృష్టవశాత్తు పాండురాజు కొట్టింది జింక కాదు, కర్దమ మహాముని పుత్రుడైన గొప్ప ఋషివరేణ్యుడు. అతడు తన భార్యతో కలిసి జింకల రూపంలో క్రీడిస్తున్నాడు. పాండురాజు కొట్టిన బాణాల వల్ల ప్రాణాలు వదలబోతున్న ఆ ఋషిపుంగవుడు పాండురాజుకు మరణం దాపురించుగాక అని శపిస్తూ మరణించాడు. ఆ ప్రకారమే పాండురాజు అనతి కాలంలోనే మరణించాడు. అప్పటికే పాండురాజుకు 5 పుత్రులు, కుంతికి 3, మాద్రికి 2 కలిగారు. కుంతి జ్యేష్ఠపుత్రుడు కర్ణుడు అతిరథుని దగ్గర పెరుగుతున్నాడు.
కుంతికి కలిగిన నలుగురు పుత్రులు దుర్వాస మహాముని మంత్ర ప్రభావం వల్ల కలిగిన వారే. పాండురాజు పుత్రులందరూ పాండవులని పిలువబడ్డారు. కుంతి దుర్వాసుడు ఇచ్చిన మంత్రాన్ని ఉపాసించి ధర్మదేవత అనుగ్రహంతో జ్యేష్ఠపుత్రుడు యుధిష్ఠిరుని పొందింది. అతను ధర్మపుత్రుడుగా కూడా పిలువబడ్డాడు. ధర్మరాజు యుద్ధంలో స్థిరుడు, అందువలన యుధిష్ఠిరుడు అయినాడు. ధర్మనిష్ట కలవాడు కావున ధర్మపుత్రుడయ్యాడు. వాయుదేవుని ఉపాసనతో భీముడు పుట్టాడు. భీముడు అనగా దృఢకాయుడు, అత్యంత బలశాలి అని అర్థం. అతనికి వృకోదరుడు అని ఇంకొక పేరు. ఎంత ఆహారమైనా తిని జీర్ణించుకోగలడని దాని అర్థం. భీముడు పసిబిడ్డగా ఉన్నప్పుడు తల్లి ఒడిలో నుండి హఠాత్తుగా పెద్ద బండరాయి మీద పడినప్పుడు ఆ బండరాయి ముక్కలు ముక్కలుగా విరిగిపోయిందే గాని ఆ బిడ్డకు ఎలాంటి గాయమూ కలుగలేదు. భీముడు దుర్యోధనుడు ఇద్దరూ ఒకే రోజు జన్మించారు. తరువాత కుంతి ఇంద్రుని ఉపాసించి అర్జునుని కన్నది. అతడు విలువిద్యలో అత్యంత ప్రావీణ్యతను పొంది లోకంలోనే తనకు సాటి అయిన యోధుడు లేడనిపించుకున్నాడు. తరువాత మాద్రి అశ్వినీ దేవతలను ఉపాసించగా నకుల సహదేవులు కలిగారు. ఆ ఐదుగురు పంచపాండవులుగాను, గాంధారికి జన్మించిన 100 మంది పుత్రులు కౌరవులుగాను మహాభారతంలో వ్యవహరింపబడ్డారు. ఋషి శాపంతో పాండురాజు మరణించగా మాద్రి భర్తతో సహగమనం చేసింది. అప్పుడు ఐదుగురు పిల్లలను పోషించవలసిన భారం పూర్తిగా కుంతీదేవి మీద పడింది. ఆ తర్వాత విచిత్ర సంఘటనలు జరిగాయి. ఋషులందరూ సంప్రదించుకొని కుంతిని పుత్రులతో సహా హస్తినాపురానికి తీసుకువెళ్లారు. అంతమంది ఋషులు తమ నగరానికి రావడం చూచి ప్రజలు ఆశ్చర్యచకితులయ్యారు. ఆ వార్త ధృతరాష్ట్ర భీష్ములకు తెలిసింది. వారు సత్యవతి, విదురుడు మున్నగు వారితో సింహద్వారం వద్దకు వచ్చి ఋషులనందరినీ సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు చేశారు. అప్పుడు వారిలో ఒక వృద్ధ ఋషి పుంగవుడు వారినందరినీ ఉద్దేశించి ఇలా అన్నాడు. పాండురాజు మహానుభావుడు. మాతో పాటు ఆయన శతశృంగ పర్వతములలో కఠిన నియమాలు పాటిస్తూ నివసించాడు. మా అందరికీ ఆయన ఎంతో ప్రీతిపాత్రుడు. అక్కడ ఉంటున్నప్పుడు అతనికి ఐదుగురు పుత్రులు కలిగారు. ముగ్గురు కుంతికి, ఇద్దరు మాద్రికి జన్మించారు. వారికి అన్ని సంస్కారములు పాండురాజు జరిపించాడు. వారందరూ వేదపారంగతులయ్యారు. ధార్మిక జీవితం గడిపిన పాండురాజు 17 రోజుల ముందు దివంగతుడైనాడు. మాద్రి భర్తతో సహగమనం చేసింది. మేము కుంతిని పాండుపుత్రులను తీసుకువచ్చాము. వారిని ఆదరపూర్వకంగా స్వీకరించండి.
అలా ఋషులు సందేశమిచ్చి అరణ్యానికి వెళ్ళిపోయారు. నగరమంతా దుఃఖంలో మునిగింది. భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు దుఃఖపూరితులైనారు. వారు పాండురాజుతో సంతోషంగా గడిపిన రోజులు గుర్తుకు వచ్చాయి. తమ్ముడు పాండురాజుకు రాజోచితంగా శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరపమని ధృతరాష్ట్రుడు విదురునికి ఆజ్ఞాపించాడు. వ్యాసమహర్షి వచ్చి కర్మకాండ అంతా పర్యవేక్షించాడు. తర్వాత కొన్ని రోజులకు వ్యాసుడు సత్యవతితో, అమ్మా, ఆనందమయమైన రోజులు గడిచిపోయి దుర్దినాలు రానున్నవి. ఇక రాను రాను పాపం పెరిగిపోతుంది. అందువల్ల నీవు ఈ చోటు విడిచి తపస్సుకై వనానికి వెళ్ళటం ఉచితం అని చెప్పాడు. సత్యవతి భీష్ముని అనుమతితో తన కోడళ్లతో తపస్సుకై అడవులకు వెళ్ళిపోయింది. అక్కడ వారు తీవ్ర తపశ్చర్యలు ఆచరించి తమ దేహాలను వదిలి స్వర్గధామాన్ని చేరుకున్నారు. కుంతి పుత్రులైన పాండవులు కౌరవులతో పాటు దినదిన ప్రవర్ధమానులవసాగారు. క్రీడలలోనూ ఇతర విషయాలలోనూ పాండవులదే పైచేయి. భీముడు వారినందరినీ సునాయాసంగా ఓడించేవాడు. వారి కాళ్ళు పట్టి లాగుతూ, జుట్టుతో ఈడుస్తూ నీళ్లలో ఆడుతున్నప్పుడు 10 మందిని నీళ్లలో అదిమిపట్టి ఉక్కిరి బిక్కిరి అయ్యే వరకు వదిలేవాడు కాదు. పండ్లు కోయడానికి వాళ్ళు చెట్లెక్కినప్పుడు ఆ చెట్టును ఊపి పండ్లతో సహా వారు కూడా కింద పడేలా చేసేవాడు. ఇవన్నీ బాల్యచేష్టల వల్ల చేసిన పనులే కాని వారిపై ఎలాంటి ద్వేషభావంతో చేయలేదు. కానీ దుర్యోధనుడు మాత్రం భీమునిపైన అతని సోదరులపైన మాత్సర్యాన్ని పెంపొందించుకోసాగాడు. భీముని లాంటి బలిష్ఠులు మనలో ఎవరూ లేరు. అతను నిద్రపోతున్నప్పుడు గంగానదిలో పడవేసి చంపేద్దాము అని దుర్యోధనుడు ఆలోచించాడు. ఇలాంటి కుతంత్రంతో గంగాతీరంలో ఆడుకోవడానికి ఒక భవనాన్ని నిర్మించి రకరకాల రుచికర భక్ష్యాలు వండించి పాండవులను విందు భోజనానికి ఆహ్వానించాడు. ఆ భవన సౌందర్యం పాండవులను ఆకర్షించింది. వారు ఆ రుచికర పదార్థాలు తింటున్నప్పుడు రహస్యంగా దుర్యోధనుడు భీముని ఆహారంలో ఘోరమైన విషం కలిపి స్నేహం నటిస్తూ దానిని భీమునితో తినిపించాడు. తర్వాత వారందరూ నీళ్లల్లో ఆనందంగా క్రీడించసాగారు. కొంతసేపు ఆడి బాగా అలసిపోయిన భీముడు ఒక చెట్టు నీడన పడుకున్నాడు. ఆ స్థితి గమనించి దుర్యోధనుడు చెట్టు తీగలతో అతని కాళ్ళు చేతులు బంధించి గంగానదిలో పారవేశాడు. భీముడు స్పృహ కోల్పోయిన స్థితిలో నాగలోకానికి కొట్టుకుపోయాడు.
అక్కడ వేలాది విషసర్పాలు భీముణ్ణి కాటువేశాయి. కానీ ఆ విషసర్పపు కాటులన్నీ దుర్యోధనుడిచ్చిన ఘోర విషానికి విరుగుడుగా పనిచేశాయి. భీముడు మేల్కొని పాములపై నడవసాగాడు. కొన్ని పాములు భయంతో పారిపోయి తమ రాజైన వాసుకి వద్దకు వెళ్ళి, ఓ సర్పరాజా, విషం త్రాగిన ఒక మానవుడు ఇక్కడున్నాడు. అతడు మా మీద పడ్డప్పుడు స్పృహలేనివాడుగా కనిపించాడు. కానీ మేము అతణ్ణి కాటువేయ ప్రారంభించగానే అతడు మేల్కొని మమ్మల్ని చంపడం ప్రారంభించాడు. అతనెవరో మీరు తెలుసుకోవాలి అన్నాయి. వెంటనే వాసుకి భీమసేనుని చూచాడు. ఆ సర్పాలలో ఆర్యకుడు అనే సర్పం కుంతీదేవి తండ్రికి పితామహుడు. అతడు భీముని చూడగానే ఆనందంతో కౌగిలించుకున్నాడు. అది చూచిన వాసుకి స్నేహపూరిత హృదయంతో భీముని తీసుకువెళ్ళి అమృతంతో నిండిన రసకుండం ఇచ్చాడు. ఒక్క గుటకలో భీముడు ఆ అమృతాన్నంతా త్రాగాడు. ఆ విధంగా 8 కలశాల అమృతం భీముడు త్రాగి 8000 ఏనుగుల బలం సంపాదించుకున్నాడు. తరువాత సర్పాలు చేసిన ఒక శయ్య మీద భీముడు హాయిగా నిద్రించాడు. కౌరవ పాండవులు తమ ఆటపాటలు చాలించి హస్తినాపురం తిరిగిపోయారు. పాండవులలో భీముడు లేకపోవడం చూచి దుర్యోధనుడు ఎంతగానో ఆనందించాడు. అమ్మా, భీముడు తిరిగి వచ్చాడా అని యుధిష్ఠిరుడు తల్లినడిగితే ఆమె ఆశ్చర్యపోతూ రాలేదని చెప్పింది. యుధిష్ఠిరుని ముఖం చూచి కుంతి భయపడింది. దుర్యోధనుడు తప్పకుండా ఏదో కుతంత్రం పన్ని ఉంటాడని ఊహించిన కుంతి విదురుని దగ్గరకు వెళ్ళింది. విదురుడు ఆమెను ఓదారుస్తూ, సోదరి, బాధపడవద్దు. నీ కుమారులు దీర్ఘాయువులని ఋషులందరూ చెప్పారు కదా. భీముడు తప్పక తిరిగి వస్తాడు అన్నాడు. కుంతి కుమారులతో పాటు ఆదుర్దాతో భీముని కోసం వేచి ఉన్నది. భీముడు ఆ విధంగా 8 రోజులు నిద్రపోయి మేల్కొన్న వెంటనే అమృతం సేవించినందువల్ల తాను అత్యంత బలవంతుడైనట్లు గ్రహించాడు. నాగులు వీడ్కోలు చెప్పగా భీముడు అచ్చటి నుండి బయలుదేరి రాజాంతఃపురం చేరాడు. జరిగిన వృత్తాంతమంతా తన సోదరులకు వివరించాడు. అప్పుడు యుధిష్ఠిరుడు భీమునితో ఆ వృత్తాంతమంతా తనలోనే రహస్యంగా ఉంచుకోమని చెప్పి, నీవు ఏ విధంగా తప్పించుకున్నావో ఎవ్వరికీ తెలియనీయవద్దు. మనం ఇప్పటి నుండి జాగరూకులై ఉండాలి అన్నాడు. కొన్నాళ్ల తర్వాత మళ్లీ దుర్యోధనుడు భీముని ఆహారంలో ఘోర విషం కలిపాడు. కానీ దుర్యోధనుని సోదరులలో యుయుత్సు ఆ విషయం తెలుసుకున్నాడు. అతడు పాండవులకు మిత్రుడు. ఆ విషయం భీమునికి తెలియజేసి అతని ప్రాణాలు కాపాడాడు. దుర్యోధనుడు అతని మామ అయిన శకుని భీముని చంపటానికి ఎన్నో పన్నాగాలు పన్నారు. కానీ అవి ఏవీ ఫలించలేదు. విదురుని సలహా ప్రకారం ఆ విషయం గురించి పాండవులు మౌనం వహించారు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.